Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వచ్చిందంటే ఒక పెద్ద పండగలాగా అయితే మారిపోతుంది ప్రతి ఒక్కరికైతే. ఎందుకంటే ఈ ఇయర్ అంతా చాలా కష్టపడి చాలా బాధపడి డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అయితే ఒక మంచి సెలబ్రేషన్ చేసుకుందామని చెప్పేసి అయితే చాలామంది అమ్మాయిలు కానివ్వండి అబ్బాయిలు కానివ్వండి మంచి తాగి ఎంజాయ్ చేస్తూ అయితే ఉంటారు. అయితే ఈ మందు బాబులు ఎవరైతే ఉంటారో ఈ మందు బాబుల కోసం అయితే ఒక మంచి ఆఫర్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇంతకీ ఆ ఆఫర్ ఏంటో కాదు, సో ఫోర్ వీలర్ అసోసియేషన్ వాళ్ళైతే ఒక ఆఫర్ తీసుకురావడం అయితే జరిగింది. ఇంతకీ ఆ ఆఫర్ ఏంటో ఇందులో చూసుకున్నట్లయితే కనుక మనకి ఎవరైతే మందు బాబులు ఉన్నారో, సో చాలా మంది తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి చాలా మంది ప్రాణాలు కోల్పోవడం కానివ్వండి, అదేవిధంగా ఇతరులకు కూడా అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి చాలా మందికి యాక్సిడెంట్లు చేయడం అయితే జరుగుతుంది. సో ఇవన్నీ జరగకూడదని చెప్పేసి సో ఈ ఫోర్ వీలర్ అసోసియేషన్ వాళ్ళైతే ఒక ఆఫర్ తీసుకురావడం జరిగింది. ఇంతకీ ఆఫర్ ఏంటంటే ఐదు వందల కార్లు, అదేవిధంగా రెండు వందల యాభై బైకులని వీళ్ళు ఒక ఫ్రీగా పెట్టడం అయితే జరిగింది. అంటే ఫ్రీ క్యాబ్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో మీకు గనక అంటే ఎక్కడైనా హైదరాబాద్ పరిధిలో ఎక్కడ కానీ హైదరాబాద్ సికింద్రాబాద్ పరిధిలో మీరు ఎక్కడైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయాలనుకుంటే కనుక సో డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం అస్సలు చేయకండి. సో డ్రంక్ అండ్ డ్రైవ్ని పక్కన పెట్టేసి మీరు ఒక నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి కాల్ చేస్తే కనుక అక్కడికే మీకు అంటే మీరు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఫోర్ వీలర్ బుక్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఒక్కరే ఉన్నారనుకుంటే కనుక టూ వీలర్ కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఇంతకీ ఆ నెంబర్ ఏంటంటే ఫోన్ నెంబర్ వచ్చేసి మనకి nine one double seven six two four six seven eight. So మళ్ళీ ఒకసారి చెప్తాను, nine one double six six two four six seven eight. So ఈ నెంబర్ కనుక మీరు కాల్ చేస్తే మీ దగ్గరికి క్యాబ్ అయితే వచ్చి మీ ఇంటి దగ్గర అయితే సేఫ్గా డ్రాప్ చేస్తుంది. అండ్ మనం చాలా వరకు అయితే చూస్తుంటాం ప్రతి డిసెంబర్ థర్టీ ఫస్ట్న సో మనకైతే ఫస్ట్కి సెకండ్కి అయితే న్యూస్లో అయితే తెలిసిపోతుంది చాలా మంది అయితే యాక్సిడెంట్లు అయ్యాయని చెప్పేసి, దాని తర్వాత థర్టీ ఫస్ట్ రోజు చాలా మంది దొరికిపోయారని చెప్పేసి లాస్ట్ టైం మనం ఒక వీడియో చూసుకున్నట్లయితే కనుక చాలా వైరల్ అయింది. నేను ఒకటే బీర్ తాగాను సార్, ఇది ఏం పాపం అని చెప్పేసి ఒక అతను చాలా కామెడీగా ఉంటుంది చూసారా. సో అలా చాలా మంది కొన్ని వేల మంది అయితే దొరుకుతూ ఉంటారు. సో ఇది వచ్చేసి కేవలం మనకి ఈ ఆఫర్ వచ్చేసి మాత్రం ఓన్లీ థర్టీ ఫస్ట్ నైట్న పది నుండి ఒకటి గంటల వరకే, అంటే మనకి నైట్ టెన్ నుండి సో నైట్ వన్ వరకు మాత్రమే ఈ ఆఫర్ వచ్చేసి, అది కూడా ఓన్లీ హైదరాబాద్ సికింద్రాబాద్ పరిధిలోనే. సో ఇది ఓవరాల్ తెలంగాణలో కాదు. సో వీళ్ళకి మనకి ఈ నెంబర్కి కనుక కాల్ చేస్తే మీరు ఎంతమంది ఉన్నారు దాన్ని బట్టి సో వాళ్ళు క్యాబ్ పంపించాలా బైక్ పంపించాలా అని చెప్పేసి వాళ్ళు మీకు స్పాట్లో క్యాబ్ అయితే పంపిస్తారు, ఫ్రీగా మీ ఇంటి దగ్గర అయితే డ్రాప్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మీరు ఎక్కడైనా ఇప్పుడు నార్మల్గా మీ ఫ్రెండ్స్ దగ్గర కానివ్వండి, పబ్బులలో కానివ్వండి, ఏదైనా ఈవెంట్లలో కానివ్వండి, సో మీరు ఎక్కడ ఎక్కడ తాగినా కానీ సో అక్కడికే మీకు క్యాబ్ అయితే వస్తుంది. సో మీ ఇంటి దగ్గర అయితే డ్రాప్ చేస్తుంది. అండ్ మన వీడియో తరపున మాత్రం మీరు ఎక్కువ తాగకండి, తాగి మాత్రం అస్సలు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి. ఎందుకంటే ఇందులో కూడా ఒక ట్విస్ట్ ఉంది. ప్రతిసారి మనం డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే మాత్రం కేవలం రెండు వేల ఒక వంద ఫైన్ అయితే ఉంటుండే, కోర్టుకెళ్ళి అది ఒక ప్రాసెస్ అయితే ఉంటుండే. కానీ ఈ రోజు గనక మీరు గనక దొరికితే పదివేల ఫైన్ అయితే ఉంటుంది.
సో అదే విధంగా మళ్ళీ మీరు సెకండ్ టైం దొరికితే మాత్రం పదిహేను వేల ఫైన్ అయితే ఉంటుంది. అదే విధంగా ఆరు నెలల పాటు జైలు శిక్ష ఉంటుంది. అదే విధంగా మూడు నెలల పాటు మీ లైసెన్స్ రద్దు కూడా చేస్తారు. సో చాలా తస్మాత్ జాగ్రత్తగా అయితే ఉండాలి. డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే అస్సలు చేయకండి. అంతేకాకుండా నైట్ ఇప్పుడు మనకి నార్మల్గా చూసుకున్నట్లయితే కనుక ఈరోజు నైట్ తొమ్మిది గంటల నుండి మార్నింగ్ రేపు న్యూ ఇయర్కి నా మార్నింగ్ సెవెన్ వరకు సో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు అయితే చేస్తున్నారు. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ అనే కాదు, డ్రగ్స్ టెస్ట్ కూడా చేస్తున్నారు. సో ఇంకా ఈ డ్రగ్స్ టెస్ట్లో కనుక ఇంకా మీరు ఎవరైనా దొరికితే కనుక వాళ్ళకి ఇంకా లైఫ్ టైం పడిపోతుందని చెప్పి, లైఫ్ టైం ఇంకా జైలు శిక్ష పడిపోతుందని చెప్పేసి కూడా సమాచారం అయితే వస్తుంది. దానికి కూడా గట్టి చర్యలు అయితే తీసుకోబోతున్నారు. సో ఇప్పుడు మీరు కనుక ఒకవేళ డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికితే కనుక లాస్ట్ టైం నార్మల్గా మనం చూసుకున్నట్లయితే కనుక ఏదో రెండు వేలు ఒక వంద ఒక రెండు వేలు కోర్టు చుట్టూ తిరిగి, సో నార్మల్గా మీరు పబ్బులలో కానివ్వండి, ఏదైనా ఫ్రెండ్స్ రూమ్లో కానివ్వండి, అదేవిధంగా ఏదైనా ఈవెంట్లలో కానివ్వండి, ఇట్లా డిసెంబర్ థర్టీ ఫస్ట్ వచ్చిందంటే కనుక ఎక్కడో ఒక్కడైతే పార్టీ చేసుకుంటూ ఉంటాం. పార్టీ చేసుకొని ఒకే దగ్గర ఉండకుండా సో నార్మల్ ఇంకా ఏదైనా బిర్యానీ ప్యాకెట్లకు బిర్యానీ తెచ్చుకుందామని చెప్పేసి బయటకు వెళ్ళడం కానివ్వండి, లేదు ఇంకొక ఫ్రెండ్ని కలవడానికి బయటకు వెళ్దామని చెప్పేసి, లేదు ఇంట్లోకి వెళ్ళి మా వాళ్ళు కాల్ చేస్తున్నారని చెప్పేసి ఇట్లా మీరు తాగే కాడ నుండి అయితే మీరు ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఆ సమయంలో కనుక మీరు మళ్ళీ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే మాత్రం ఇంకా పదివేల ఫైన్, ఆరు నెలలు జైలు శిక్ష, మూడు నెలలు లైసెన్స్ రద్దు, ఇలాంటివి అయితే చాలా స్ట్రిక్ట్గా అయితే తీసుకొచ్చారు ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అయితే. సో మనం నార్మల్గా చూస్తున్నాం ప్రతి డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయితే మంచి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉంటారు. అండ్ మనకి ఒకటి గంటలకి నార్మల్ పన్నెండు గంటలు అయిందంటే ఇంకా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేటివి ఇంకా చాలా స్టార్ట్ అయిపోతాయి. అదేవిధంగా కేక్ ఆఫర్స్ కానివ్వండి, ఇట్లా చాలా ఆఫర్స్ అయితే పెడుతూ ఉంటారు. అందులో మన వాళ్ళు ఒకరైతే ఇందులో మనకి ఫోర్ వీలర్ ఏవైతే ఎవరైతే అసోసియేషన్ వాళ్ళు ఉన్నారో సో ఆ అసోసియేషన్ అసోసియేషన్ వాళ్ళు అయితే సో ఈ ఆఫర్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇదైతే అద్భుతమైన ఆఫర్. సో మీరు కూడా వినియోగించుకోండి తప్ప అలా అని చెప్పేసి ఎవడో ఒకడు మనకు ఫ్రీగా డ్రాప్ చేస్తున్నారని చెప్పేసి ఇట్లా మీ వెహికల్లోనే డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ ఏవైతే డ్రంక్ అండ్ డ్రైవ్ టెక్స్ట్లు ఎక్కడెక్కడైతే పెడుతున్నారో అక్కడికన్నా ఇంకా ఎక్కువ చోట్ల కూడా పెట్టే అవకాశం కూడా ఉంది అన్నట్లు కూడా సమాచారం అయితే వచ్చింది. అంటే ఇప్పుడు నార్మల్గా మీరు ఇక్కడ మనం పంజాగుట్టలో చూసుకున్నా కానీ, ఉప్పల్లో చూసుకున్నా కానీ అటు ఒక జంక్షన్ల దగ్గరనే పెడుతూ ఉండే, కానీ ఇప్పుడు జంక్షన్ల దగ్గరనే కాదు, ప్రతి చోట్ల ప్రతి మూలలో అయితే డ్రంక్ అండ్ డ్రైవ్ పెడుతున్నారని చెప్పేసి కూడా సమాచారం అయితే వస్తుంది. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి, ఎప్పుడు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ అస్సలు చేయకండి. అదేవిధంగా మీరు కూడా ఏమనుకుంటున్నారు అసలు ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్న మీరు ఎలా ప్లాన్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా ఉంటున్నాయో కూడా కామెంట్ చేయండి. అండ్ మీ ఈ న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంటిది అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ మీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలా ఉంది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీకు అసలు ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇవన్నీ మీకు ఏమనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. బట్ చాలా జాగ్రత్తగా ఉండండి, అస్సలు డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం చేయకండి. ఒకవేళ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయాల్సిన అవసరం వస్తే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్ వచ్చేసి మళ్ళీ ఒకసారి చెప్తాను, ఈ నెంబర్ మాత్రం వినియోగించుకోండి వీళ్ళ సర్వీస్ని మాత్రం. ఇది వచ్చేసి ఫ్రీ సర్వీస్ కాబట్టి. సో నెంబర్ వచ్చేసి nine one double seven six two four six seven eight. So మళ్ళీ ఒకసారి చెప్తాను, nine one double six six two four six seven eight. So దీన్ని అయితే వినియోగించుకోండి, అసలు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి. సో న్యూ ఇయర్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకోండి. సో మీ ఇంట్లోనే మీరు మాత్రమే సెలబ్రేట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్తోని నార్మల్గా రోడ్ల మీద తిరిగి సో యాక్సిడెంట్లకి అయితే పాల్పడకండి. సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.